చప్పలు కొడుతూ ఓ యేసయ్యా, యేసయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో కలిసి ఒక మాట చెప్దామా? నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. చెప్దామా? నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. అయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. చెప్దామా? నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. అందుకేనయ్యా నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. చెప్తే ఒక మాట, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. అలాగనే కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెట్టి నాతో మాట్లాడు ప్రభువా. జస్ట్ పియానో ఇవ్వండి అన్న. నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు, ఓ నీవే మాట్లాడుమయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. చెప్తే ఒక మాట, నీ మాట చాలయ్యా. ఆయన మాట మనల్ని జీవింపజేసేది. నీ చూపు చాలయ్యా యేసప్ప, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఆయన మాట మనం బ్రతికించేది, ఆయన మాట మనల్ని జీవింపచేసేది. ఎంతమంది నమ్ముచున్నారు, ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఈ రాత్రికాల సమయంలో బలమైన కార్యములు ఈ రాత్రికాల సమయంలో చేయబోతున్నటువంటి దేవాతి దేవునికి గట్టిగా చప్పలు కొడుతూ దేవుని మహిమపడదామా? భీకరమైన కార్యములు చేయబోతున్నటువంటి దేవాతి దేవునికి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు. ఎంతమంది రాత్రికాల సమయంలో విశ్వసించబోతున్నారు? అదిగో అనేకమైనటువంటి వాటి పైన చేయవు నమ్ముతున్నటువంటి దేవాతి దేవుని గట్టిగా చప్పలు కొడుతూ యేసయ్యా నీకే వందనాలు ప్రభువా. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల రాజా, కృపగల దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునికి వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రం తెలియజేసుకున్నాం ప్రభువా. నీ మాట మమ్మల్ని జీవింపచేసేది నాయన, నీ మాట మమ్మల్ని కట్టేది ప్రభువా. తండ్రి, నీ మాట మా జీవితాలను కట్టేది నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క మాట కొరకు ఎదురు చూస్తున్నాం ప్రభువా. తండ్రి, నాడు పేతురుతో ఒకే మాట సెలవిచ్చావు ప్రభువా. తండ్రి నాయన ప్రభా, నాడు దేవ అనేకమైనటువంటి అద్భుతములు పొందుకున్న వారి ఎడల ఒకే మాట సెలవిచ్చావు ప్రభా. అదే మాట కొరకు ఎదురు చూస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే నలిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో రాత్రికాల సమయంలో స్థలంలోకి వచ్చారో వారందరితో మీరు మాట్లాడుదురు గాక, వారందరూ మీరు దర్శించుదురు గాక. నీ బలమైన కార్యములు ఈ రాత్రికాల సమయంలో మీరు జరిగించుదురు గాక. ఈ ఆఖరి సభ దేవనాని ప్రభ ముగింపుతో కాదు, గొప్ప మహిమతో మీరు నింపుదురు గాక. నీ దైవ సేవకు నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్క మాట ద్వారా అనేక మంది హృదయాల్లో నీ కార్యము మీరు జరిగించుదురు గాక. నీ కృపగల చేతులుగా చెప్తున్నాం ప్రభా. ఈ ప్రాంగణం అంతటిని మీ చేతుల్లో పెడుతున్నాం. ఏదైతే ఆటంకాలు కల్పిస్తున్నాయో యేసు శక్తి కలిగిన నామములో ఇప్పుడే ప్రతి ఒక్క ఆటంకములన్నిటిని మీరు తొలగించుదురు గాక. నీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి ప్రసన్నతను మీరు విడుదల పరుచుదురు గాక. నీ యొక్క సన్నిధి మాతో ఉంచి నడిపించండి. ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ యొక్క కృప, నీ సన్నిధి, నీ మహిమ మాతో ఉంచి నడిపించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన నజరేయుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు, దేవుడు నన్ను దర్శించబోతున్నాడు, దేవుడు నా స్థితిగతులన్నింటిలో కూడా ఆయన మార్చబోతున్నాడు. నన్ను నమ్ముచున్న వారు మాత్రమే రెండు చేతులు బయట గట్టిగా చప్పలు కొడుతూ దేవుని మహిమపడతామా? మీరు నమ్మిన ఎడల దేవుని మహిమను చూడబోతున్న ఈ రాత్రి భీకరమైన కార్యములు ఈ రాత్రికాల సమయంలో దేవత దేవుడు జరిగించును గాక. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మన ప్రభువుకే కలుగును గాక. Amen, amen, amen.
Thank you Jesus. సంతోషంగా ఉన్నవారు ఒకసారి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని శక్తి కలిగిన ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఒకసారి ఆమేనని చెప్పండి. చాలా సంతోషం. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఈ ప్రాంతంలో ఉండడానికి ప్రభు నాకు అనుగ్రహించిన ఉచితమైన కృప చొప్పున ఆ విషయమే దేవుని నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నేనేమై ఉన్నానో కేవలం అది దేవుని కృప మాత్రమే. శక్తివంతున్నాను, బలవంతున్నాను. ఈ రాత్రి నేను ఇక్కడ నిలబడలేదు. నేను తగ్గవలసినది, ఆయన హెచ్చవలసినది. నేను కనుమరుగైపోవాలి, నా ప్రభువు కనపరచబడాలి. ఈ రాత్రి నిశ్చయముగా ఆయన నామము మాత్రమే మహిమపరచబడునుగాక. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రాంతానికి రావడానికి మొన్న ఈ మధ్య కాలంలో మోపిదేవి ప్రాంతం వచ్చాను, రీసెంట్గా మొవ్వ ప్రాంతం వచ్చాను. మరలా ఈ ప్రాంతం రావడానికి, ఈ ప్రాంతాలలో దేవుని సువార్త చెప్పడానికి మరి ప్రభు నాకు ఇస్తున్న అవకాశాలను బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఇది నా బాధ్యతగా ఈ రాత్రి మీటింగ్ ఒక నా బాధ్యతగా నేను స్వీకరిస్తున్నాను. నిశ్చయంగా ఇక్కడికి వచ్చిన మీ అందరి జీవితంలో దేవుడు మరపురాని కార్యాలు చేయబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు ఆమేన్ నేను చెప్పండి. మరి పెద్దలు, దైవజనులు సర్వేశ్పాదమయ్య గారు మరి ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించారు. ఆ దైవజనులకి, వారి కుటుంబానికి, వారి పరిచర్యకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దైవజనులకి కానీ నాకంటే పెద్దలు అనుభవంలో అన్నిటిలో అయినప్పటికీ అభిషేకాన్ని గుర్తించి చెప్పాను కదా, కేవలం కృప ద్వారా మాత్రమే నేను ఇక్కడ నిలబడ్డాను. నా వెనక అనేక మంది దైవజనులు ఉన్నారు, వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఎడమ ప్రక్క భాగంలో ఉన్న దైవజనులకు కూడా వందనాలు. అలా మీ అందరికి కూడా వందనాలండి. ఎంతమంది బాగున్నారు ఒకసారి చెయ్యతి ఆమేనని చెప్పండి. హల్లెలూయా. పక్కన వాళ్ళకి ప్రైతలాట్ చెప్పండి. బాగున్నారా? వాక్యం వింటారా? ఉంటారా? తింటారా? వెళ్తారా? ఏదో మాట అడగండి, అడగండి, పర్లేదు. నా ముఖం ఏం చూస్తున్నారు? కొంతమంది ఏదో సంతాప సభకు వచ్చినట్లు కూర్చొని ఉన్నారు. ఇది సంతాప సభ కాదు, సంతోష సభ. కొంచెం గట్టిగా ఆమేన్ చెప్పాలా. పక్కన వారికి ఒకసారి ముఖం చూడండి, పక్కన వాళ్ళ టచ్ చేయి, చూడకపోతే నువ్వే టచ్ చేయి. ఇది సంతాప సభ కాదు, సంతోష సభ అని చెప్పండి. చెప్పట్లేదు, అందరూ చెప్తున్నారా? కుల్లోళ్ళు, అసూయపరులు, ద్వేషగాళ్ళు ఇలా కాకుండా మీ ఊరోళ్ళందరూ మంచోళ్ళని నేను విన్నా కాబట్టి ఖచ్చితంగా చెప్తారు పక్కన వాళ్ళకి. చెప్పండి. అసూయపరులు మాత్రం చెప్పొద్దమ్మా, ద్వేషం ఉన్న వాళ్ళు చెప్పొద్దు, కుళ్ళు మూత మొహం వాళ్ళు చెప్పొద్దు. కానీ మిగతా వాళ్ళందరూ పక్కన వాళ్ళు ఒకసారి టచ్ చేసి చెప్పండి, ఇది సంతాప సభ కాదు, ఇది సంతోష సభ. ఎంతమంది నమ్ముతున్నారు ఇది సంతోష సభ అని? ఎలా చెప్పగలరు పాస్టర్ గారు ఇది సంతోష సభ? ఎందుకంటే మీలో ఇక్కడ కూర్చున్న వారిలో చాలామందికి సంతోషం లేదు, చాలామందికి ఆనందం లేదు, చాలామందికి నెమ్మది లేదు. కాబట్టి మీరు అనుకుంటున్నారు మీరు ఏదో చెప్తారులే సంతోషం అని, అసలు మాకెక్కడ సంతోషం ఉంది, నెమ్మది లేదు, ఆనందం లేదు. ఏదో కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోతాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అవే దెబ్బలు, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే అప్పులు, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే బాధలు, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే రోగాలు, అవే ట్యాబ్లెట్లు, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే నెమ్మది లేని స్థితి, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే నిద్ర లేని స్థితి, ఇంటికి వెళ్ళిన తర్వాత అవే దెయ్యపు చీకటి శక్తులతో భయంకరమైన అనుభవిస్తున్న పరిస్థితులు అనుకుంటూ అలా కూర్చున్నారేమో. నేను ఎందుకు సంతోష సభ అంటున్నానంటే, మీరు ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారో ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ పరిస్థితులు మాత్రం మీ జీవితంలో ఖచ్చితంగా ఉండవు. కారణం ప్రభుని యేసు సంతోషాన్ని కలిగించే దేవుడు. బిగ్గరగా చప్పట్లు కొట్టండి, కొంచెం గట్టిగా కొట్టండి, పర్లేదు. ప్రభుని యేసు ఈరోజు ఇక్కడ సంచరిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని యేసు పుట్టుతున్నప్పుడు ఆ వార్తని గొర్రెల కాపరుల దగ్గర తీసుకుని వెళ్ళినప్పుడు ఆ దూత చెప్పే మాట ఏంటి చెప్పండి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఆమేన్ చెప్పండి. ఈ రాత్రి నేను తీసుకువచ్చిన వర్తమానం ఎలాంటిదో చెప్పనా? ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, ఆ కులం కాదు, ఈ కులం కాదు, ఆ మతం కాదు, ఈ మతం కాదు, ఆ తెగ ఈ తెగ కాదు, ప్రజలందరికీ సంతోషాన్ని కలుగు చేసే ఒక మాటని రాత్రి నేను మీతో చెప్పాలనుకుంటున్నా. మీకేమన్నా సంతోషం కావాలని ఉంటే చప్పలు కొట్టండి. మరలా చెప్పినా సరే సంతాప సభలో కూర్చుంటే ఇక నేనేం చేయలేను. ఏ కప్పో నీ ఒళ్ళో పడితే తప్ప నువ్వు లేకవు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఇట్లాగే ఒక మీటింగ్కి వెళ్తే ఒక ఆవిడ అస్సలు మాట్లాడనే మాట్లాడట్లా, హల్లెలూయా చెప్పట్లా, ఆమేన్ చెప్పట్లా, చప్పట్లు కొట్టట్లా, కనీసం ఆవిడ ఉందా లేదో కూడా అర్థం కాక ఒక్కోసారి వెళ్ళి టచ్ చేయాలనిపించింది, అనిపించట్లే. ఈలోపు ఏం చేసిందంటే సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో తాసుపాము ఒకటి ఆవిడ దగ్గరికి వచ్చింది. మీ దగ్గర రాదులేండి, ఆమేన్ చెప్ప. హల్లెలూయా. నమ్మండి, ఆ పాము ఇంకా దగ్గర రాలా. ఎవరో వెనకాల ఉన్న చిన్నపిల్లలు బొమ్మ బొమ్మతో ఆడుకుంటున్నారు. ఆడుకుంటూ పాము అన్నాడు అంటాడు. ఒకసారి ఏసి రక్తం చేయం. అమ్మగారికి ఎక్కడ లేని ఎనర్జీ అప్పుడు వచ్చింది. అట్లాంటి ఎనర్జీలు కాదమ్మా, మీకు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి మీరు వచ్చిన పరిస్థితులన్నిటి నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. చాలా మంది జీవితంలో గొప్ప స్వస్థత కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నేను ఈ మీటింగ్ కోసం ప్రార్థిస్తున్నప్పుడు నేను ఆత్మను నేను గమనిస్తున్నాను. నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన మాటలను బోధిస్తూ ఉన్నప్పుడు బోధించుచుండగానే మిమ్మల్ని బాధ పెట్టి విలవిలలాడించే అనేకమైన ఇబ్బందులు, దయ్యపు శక్తులు మిమ్మల్ని మీ కుటుంబాలను విడిచి బయటికి వెళ్ళిపోబోతున్నాయి, విడిచి బయటికి వెళ్ళిపోబోతున్నాయి. ఓ హన్ రిమాశాల్ ధరనా రస్తే లాంఢదన, దైవికమైన శక్తి ఈ ప్రాంగణం మీద విడుదల కాబోతుంది. దైవికమైన కృప నీ కుటుంబం మీద విడుదల కాబోతుంది. దైవికమైన ప్రసన్నత నీ పరిచర్య మీద విడుదల కాబోతూ ఉండగా ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ 7 సార్లు దేవునికి స్తోత్రం చెప్పండి. 7 సార్లు దేవునికి స్తోత్రం చెప్పండి.
ఎఫ్ మైనర్ పట్టు రహందర హటు అది ఎలా కదన్నా. ఈ సమయంలో మీరు చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెప్తూ ఉండగానే కొంతమందిలో థైరాయిడ్ సమస్య నుంచి దేవుడు విడుదల కలుగు చేస్తున్నాడు. రెబైన అల్సర్ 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 సంబంధితమైన వ్యాధులు ఇప్పుడే స్వస్థపరచబడబోతున్నాయి. అర్హంటి కధీన ప్రాసె హంటు బౌలి అందరన నడుము నొప్పి సమస్య వచ్చిన వారిని దేవుడు తాకుచున్నాడు. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇప్పుడు హీల్ అవుతున్నాయి. కొంతమంది ఆల్రెడీ దేవుడు తాకడం నేను చూస్తున్నాను. ఓ నీ శరీరం మీద ఏలుబడి చేసే ప్రతి దురాత్మ శక్తి ప్రభావం తొలగిపోబోతుంది. లస్తే ఎన్ మహందు వారి అఖండదన లస్తే ఎన్ మాడగదలన. నేను చూస్తున్నాను కిడ్నీ సమస్య, బ్యాక్ పెయిన్, ఈ నడుము సంబంధితమైన భాగంలో ఉన్న అవయవాలు, అలాగే ఆ బలహీనత నుంచి దేవుడు ఇప్పుడే విడుదల కలుగు చేస్తున్నాడు. ఓ కొన్ని ఆపరేషన్ల విషయంలో దేవుడు అద్భుతాన్ని చేయబోతుండగా చప్పట్లు కొట్టి స్తోత్రం అని చెప్పండి. నా యేసయ్య శక్తివంతుడు. అదుగో ఆ వెనక బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న సహోదరుని దేవుడు టచ్ చేయడం నేను చూస్తున్నాను. దేవుని కుటుంబంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేయబోతున్నాడు. నీకు ఆశ కలుగుంటే ఆమేనని చెప్పండి. ఈ రాత్రి నా ప్రభు ఇక్కడ సంచరిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రమాని ఒక పేరు నేను వింటున్నాను. రమా, రామ్, లైక్ this ఒక పేరు నేను వింటున్నాను. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఆ కుటుంబం మీద ఒక ఉన్నతమైన నూతనమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఓ నీవు ఏదైతే కోల్పోయావో వాటిని నువ్వు సంపాదించుకొని వెళ్ళబోతున్నావు. చప్పట్లు కొట్టి బిగ్గరగా హల్లెలూయా. Yeshua, thank you Jesus, thank you Jesus. స్తోత్రం చెప్పండి 7 సార్లు చప్పట్లు కొడుతూ thank you Jesus. ఇప్పుడే నీకు విడుదల కలుగును గాక. నీ హృదయం మీద, నీ తలల మీద, నీ భుజముల మీద భారమంతా తొలగిపోను గాక. మరణ దూత యేసు నామములో ఇక్కడ నుంచి తొలగిపోను గాక. సూసైడల్ స్పిరిట్స్ యేసు నామములో గద్దిస్తున్నాను, తొలగిపోను గాక. ఈ రాత్రి లైవ్లో వాక్యం వింటున్న కుటుంబాల్లో కూడా దేవుడు అద్భుతమైన కార్యమును దేవుడు చేయబోతున్నాడు. నా మాట మీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. కారణం, ఈ నా మాట దేవుడు నా నోట ఉంచిన మాట, నా నోరు ముట్టి ఆయన నా నోట పెట్టిన మాట ఇది. వ్రేళ్లతో సహా నీ వ్యతిరేకంగా ఉన్న ప్రతి పరిస్థితి కూడా పెకిలించి వేయబడును గాక. సైతాను దుర్గాలు కుప్పకూల్చబడును గాక. మీ యేసునామములో మీ కుటుంబాలు కట్టబడును గాక. ఈ రాత్రి నమ్మండి, నీ కన్నుల జారిన కన్నీళ్ళు ఈ రాత్రి నా యేసయ్య తుడిచి వేయబోతున్నాడు, తుడిచి వేయబోతున్నాడు. May God touch you. యేసునామములో పైశాచిక మాంత్రిక తాంత్రిక చీకటి శక్తుల ప్రభావాలు ఏ సద్ధికారనామములో బంధిస్తున్నాను. ఓ రిబహలా ఠాదియా. హా హా ఎస్, దేవుడు చాలా మందికి విడుదల ఇవ్వడం చూస్తున్నాను. నువ్వు తేలికపరచబడుతున్నావు. You free. నీ కాళ్ళల్లో నుంచి ఏదో బరువు బయటికి భారము, చీకటి ఏదో పోయినట్లుగా నేను చూస్తున్నాను. చప్పలు కూడా రిసీవ్ చేసుకో. యేసయ్యా నా యేసయ్యా. కృప కలుగునుగాక, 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 కృప కలుగునుగాక. మరొకసారి నీ సన్నిధిలో నిలబడుతున్నాం ప్రభు. నీ ప్రజలు నీ అద్భుతాన్ని కన్నులారా చూచుదురుగాక. 11 సంవత్సరాలుగా కొన్ని పోరాటాలు ఎదుర్కోలేక, బలం సరిపోక బలహీనమైన వారి కుటుంబాలలో మీరు అద్భుతం చేస్తున్నందుకు స్తుతిస్తున్నాను. మూయబడిన ద్వారాలని రాత్రి మీరు తెరుస్తున్నందుకు స్తుతిస్తున్నాను. పని చేయలేక నీరసించిపోతున్న కుటుంబాలు, సంపాదన విషయమై పోషణ విషయమై నలిగిపోతున్న కుటుంబాలలో ఒక నూతన కార్యం మీరు చేయబోతున్నందుకే స్తోత్రమయ్యా. సేవకుల జీవితాలలో మరపురాని కార్యమును మీరు రాత్రి ఆరంభించబోతున్నందుకు నూతనము, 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 నూతనము అనే మాటను వారి జీవితంలో మీరు పలకబోతున్నందుకు స్తుతిస్తున్నానయ్యా. అది అప్పగించుకుంటున్నానయ్యా. యేసు పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎంతమంది దేవుని శక్తిని అనుభవించారో చప్పట్లు కొడుతూ మరొకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord, హల్లెలూయా. యోహాను సువార్త 19వ అధ్యాయం 5వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 5వ వచనం ఈ రాత్రి ధ్యానాంశంగా చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 5వ వచనం. ఆ ముండ్ల కిరీటమును ఊదారంగమును వస్త్రమును ధరించిన వాడే యేసు వెలుపలికి రాగా పిలాతు, ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పాను. చాలు, ఆమేనని చెప్పండి, కొంచెం గట్టిగా ఆమేన్ చెప్పండి. యేసుక్రీస్తు ప్రభు కోసం మీకు ఏ ఆలోచన అభిప్రాయం మీరు కలిగి ఉన్నారో నాకు తెలియదు, కానీ రాత్రి మీరు జాగ్రత్తగా ఒక 1 అవర్ ఈ మాటలు మీరు వింటే ఖచ్చితంగా యేసు మీద, యేసును గురించిన ఆ విషయాలు నేను ప్రకటిస్తుండగా చాలామంది కన్నులు తెరవబడబోతున్నాయి. అంతేకాదు, మీరు ఖచ్చితంగా ఆ యేసు ద్వారా అద్భుతములని రాత్రి మీరు పొందుకోబోతున్నారు. హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాను, యేసు మేలు చేయు దేవుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఏదో ఇది ఒక వర్గానికి సంబంధించిన సభ కాదు, ఒక కులానికి సంబంధించిన సభ కాదు, ఇది ప్రజలందరికీ సంతోషాన్ని కలుగు చేయడానికి ఏర్పాటు చేయబడిన సభ. హల్లెలూయా. కొంచెం గట్టిగా ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. సో ఖచ్చితంగా నమ్మండి, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడిగా తిరిగి లేచి రోజు మన మధ్య సంచరిస్తున్నారు. అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక రోజున ఒక కిరీటముతో ఒక వస్త్రముతో కనబడుతున్నారు. ఆ వస్త్రముతో ఆ కిరీటంతో యేసుక్రీస్తు ప్రభువారు కనబడగానే ఆయన్ని పిలాతు ఇలా మాట్లాడుతున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడు. హల్లెలూయా. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువుని మనుష్యుడు అన్నాడు? ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు మనుష్యుడయ్యాడు? ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని అలాగూ సంబోధించాడో? యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు అసలు దేవుడు అంటున్నారు, మనుషుడు అంటున్నారు, యేసుక్రీస్తు అద్భుతాలు అంటున్నాడు, నిజమా కాదా? యేసయ్య ద్వారా అద్భుతాలు జరుగుతాయా? ఆయన నిజంగా ఈ భూలోకానికి శారీరక రూపంలో దిగి వచ్చాడా? యేసు దేవుడా లేకపోతే ఒక ప్రవక్త? యేసు మనిషా లేకపోతే ఒక దేవుడా? యేసు ఎవరు ఏంటి అనే సందిగ్ధులు చాలామంది ఈ దినాలలో, ఎంత దినాల్లో యేసుని గురించి మాట్లాడుతున్న వారు అనేక మంది ఉన్నారు. అనేక రీతులుగా యేసుని గురించి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి, యేసుని గురించి టాపిక్లు జరుగుతున్నాయి. అపహసించే వాళ్ళు కొంతమంది, అనుమానించే వాళ్ళు కొంతమంది, నమ్మేవారు కొంతమంది, ఆరాధించేవారు కొంతమంది, రకరకాలుగా యేసుని గురించిన ఈ మ్యాటర్ చాలా విధాలుగా వెళ్ళిపోతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక రోజున ముండ్ల కిరీటం ధరించాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక రోజున ఊదారంగు వస్త్రం ధరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువారికి ముండ్ల కిరీటం ధరించడానికి, యేసుక్రీస్తు ప్రభువారికి ఊదారంగు వేయడానికి ఒక కారణం ఉంది, ఒక ఆలోచన ఉంది, వారి ఉద్దేశం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి 2024 సంవత్సరాల క్రితము ఆయన ఈ భూమి మీదకి నరావతారుగా దిగి వచ్చాడు. ఆయన మానవునిగా దిగి వచ్చాడు. మనిషి రూపాన్ని, మానవ రూపాన్ని ధరించుకుని ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి దిగొచ్చాడు. ఈ విషయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6, 7, 8, 9, 10 వచనాల్లో మనం చదవగలుగుతాం. ఆయన దేవునితో సమాన భావం కలిగిన వాడై ఉండి కూడా ఆయన తన్ను తాను రిక్తునుగా, అది విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునుగా, దాసునుగా, ఇదిగో సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించి ఈ భూమి మీదకి దిగి వచ్చాడు అనే మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8, 9, 10 వచనాల్లో మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి శారీరక రూపంలోకి దిగి రావాల్సి వచ్చింది. ఆయన వచ్చాడు అనడం కంటే నేను ఈ మాట చెప్తాను, యేసయ్య రావాల్సి వచ్చింది. ఆమేన్ నేను చెప్పండి గట్టిగా, కొంచెం గట్టిగా ఆమేన్ నేను చెప్పాలి. హల్లెలూయా. యేసు రావాల్సి వచ్చింది. అందుకనే యోహాను రాసిన పత్రికలో దైవజనుని యోహాను చెప్తూ ఉంటాడు, యేసు శరీరధారిగా వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైన ఆత్మ కాదు. అందుకనే మీరు కాలాన్ని కూడా రెండుగా విభజించబడిన సందర్భాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న వ్యక్తులందరూ నమ్మేది ఏంటంటే బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్. అంటే ఖచ్చితంగా యేసు క్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద మానవునిగా ఉన్నారు. ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్ నేను చెప్పండి.
Hallelujah. Jesus came as a man. దేవుడు ఒక మానవుడిగా, యేసు ఒక మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చిన సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన రావాల్సి వచ్చింది. చాలామంది అనుకుంటారు యేసు ఏదో ఇప్పటికిప్పుడు ఈ ఆంధ్ర తెలంగాణలో కనబడుతున్నట్లుగా మాట్లాడతారు చాలామంది. లేకపోతే యేసు తెల్లవాళ్ళ దేవుడుగాను, యేసు అనేక రీతులుగా ఏదో అప్పటికప్పుడు బయటికి భూమిలో నుంచో చెట్టులో నుంచో ఏ ఏ యొక్క ఊహల్లో నుంచో ఆలోచనలో నుంచో పుట్టుకొచ్చిన వాడుగా కనబరుస్తూ ఉంటారు. అయితే నేను చెప్తున్నాను, యేసు క్రీస్తు ప్రభువారు ఎంత ఉన్నతమైన దేవుడు అంటే ఈ లోకంలో అన్ని అద్భుతాల కన్నా, ఈ లోకంలో అన్ని స్వస్థతల కన్నా, ఈ లోకంలో అన్ని ఉన్నతమైన మహిమ కలిగిన కార్యాల కన్నా గొప్ప కార్యం ఏదైనా ఉంది అంటే దేవుడు మానవునిగా భూమి మీదకి దిగి రావడం. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తుతి కలుగునుగాక. కొంచెం గట్టిగా ఆమేనండి. ఏదో అప్పటికప్పుడు వచ్చిన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రాకముందు ఆయన వస్తాడని 700 సంవత్సరాల క్రితం ఆయన కోసం ప్రవచించారు. ఆయన కోసం గ్రంథంలో లిఖించబడి ఉన్నది. ప్రవచనాల పురుషునిగా యేసుక్రీస్తు ప్రభు కోసం మాట్లాడుతున్నారు. యిర్మీయా రాసి పెట్టాడు, యెషయా రాసి పెట్టాడు, మీకా రాసి పెట్టాడు. అనేక మంది ఆయా కాలాలలో కొన్ని విషయాలు రాసి పెట్టారు. ఆది కాండం నుంచి మలాకీ గ్రంథం వరకు దాదాపుగా 39 పుస్తకాలు. ఈ 39 పుస్తకాల్లో ప్రతి దైవజనుడు, ప్రతి వ్యక్తి, ప్రతి చదువుకున్నవాడు, చదువులేనివాడు, లేకపోతే దేవుని ఆత్మచేత దేవుడు కలుగు చేసిన ప్రేరేపణ బట్టి కొన్ని విషయాలు వారు తెలియపరిచారు. ఆది కాండం రాసిన మోషే కొన్ని విషయాలను తెలియపరిచాడు. ఏమండి, ఆది కాండం నుంచి ద్వితీయోపదేశకాండం రాసిన మోషే కొన్ని విషయాలు రాసి పెట్టాడు. అది ఎప్పుడో ఒక కాలంలో రాసి పెట్టుంచాడు. ఆ తర్వాత కాలంలో యెహోషువ వచ్చాడు, ఆ తర్వాత కాలంలో దావీదు వచ్చాడు, ఆ తర్వాత కాలంలో ఇంకా అనేక మంది యెషయా వచ్చాడు, యిర్మీయా వచ్చాడు, జకరియా వచ్చాడు, హగ్గయి వచ్చాడు, మలాకి వచ్చాడు. ఇలా ఒక కాలం కాదు, యేసుక్రీస్తు ప్రభువుకు ముందు చాలా కాలాలు ఉన్నాయి. Hundreds and hundreds thousands years ఉంటే ఒక్కొక్క కాలంలో దేవుని గురించి ప్రత్యక్షత రాయడం ప్రారంభించారు. ఆ మోషే దేవుని గురించి ప్రత్యక్షత రాశాడు, ఆ తర్వాత దావీదు రాశాడు, ఆ తర్వాత యెషయా రాశాడు, ఆ తర్వాత యిర్మీయా రాశాడు. వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వందల సంవత్సరాల గ్యాప్ ఉంది, ఒకరికి ఒకరికి పొంతన లేదు. ఇప్పుడంటే మనకి పేపర్ మీద రాసేమో బుక్స్ ఉన్నాయి, ప్రింట్ చేయడానికి ఉన్నాయి. అప్పుడు ప్రింట్ చేయడానికి కూడా లేవు. కొన్ని పపాయా లీవ్స్ మీద లేకపోతే బెరడుల మీద రాసేవాళ్ళు కొంతమంది, రాతి పలకల మీద రాసేవాళ్ళు కొంతమంది, రాళ్ల మీద చెక్కిన వారు కొంతమంది, ఇక రకరకాలుగా రకరకాలుగా రాయబడిన పరిస్థితులు జరగబడి ఉన్నాయి. అయితే కొన్ని కాలాలు గడిచిన తర్వాత, టెక్నాలజీ పెరిగిన తర్వాత, మనిషి జ్ఞానం పరిపక్వమైన తర్వాత ఈ రాయబడిన మాటలు దేవుని కోసం ఆయా కాలాలలో ఆయా పరిస్థితుల్లో మానవులు రాసిన ప్రతి మాటని పొందుపరిచి దగ్గర తీసుకురాగా అందరూ అస్సలు కొంచెము కూడా ఒక్క మాట కూడా తప్పు లేకుండా, లేకపోతే మిస్అండర్స్టాండ్ చేసుకునే విధంగా లేకుండా, లేకపోతే ఏదో దానికి దీనికి కాంట్రవర్సీ ఉండే విధంగా రాయలా. అందరూ ఒకేలా రాశారు, ఒకని గురించే రాశారు. ఆ ఒకని పేరు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా. మోషే రాశాడు ఆ సన్నిధి కోసం. ఆమేన్ చెప్పండి. ఆ సన్నిధి ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారే. చప్పట్లు కొట్టండి గట్టిగా. దావీదు రాశాడు ఆ కొమ్మ కోసం, ఆ కొమ్మ ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. చప్పట్లు కొట్టండి. యెషయా రాశాడు కుమారుడు అనుగ్రహించబడతాడని. యిర్మీయా రాశాడు, ఇదిగో మీకా.